ఏలియన్స్ ఉన్నాయని అంటున్నారు మాజీ అమెరికా నిఘా అధికారులు. తాజాగా వివిధ శాఖలకు చెందిన వీరు ఏలియన్స్ ఇప్పటికే భూమికి చేరుకొని ఇక్కడే మనతో పాటే నివసిస్తున్నారంటూ సంచలనం సృష్టించారు. వారు ఇప్పటికే మీ ఇంటి గడప తొక్కి ఉండొచ్చని కూడా అంటున్నారు. The age of disclosure పేరుతో కొత్తగా విడుదలైన ఒక డాక్యుమెంటరీలో విశ్వంలో మనతో పాటు మరో గ్రహంలోనూ జీవుల ఉనికి ఉందని వివరించారు. ఇతర గ్రహం నుంచి భూమిపైకి వచ్చే అంతరిక్ష నౌకలు నిజంగానే ఉన్నాయని, వాటి గురించి తమకు స్పష్టంగా తెలుసని ఆ డాక్యుమెంటరీలో 34 మంది మిలిటరీ నిఘా అధికారులు స్పష్టం చేశారు. ప్రస్తుతం గ్రహాంతరవాసులు భూమిపైనే ఉన్నారని కుండబద్దలు కొట్టారు. గత 8 దశాబ్దాలుగా ఏలియన్స్ అంతరిక్ష నౌక ద్వారా భూమిపైకి వచ్చి వెళ్తున్నారని, మన సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధిని గ్రహాంతరవాసులు ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నారని అమెరికా నిఘా అధికారులు ఆ డాక్యుమెంటరీలో తెలిపారు. గ్రహాంతరవాసుల అంతరిక్ష నౌకల వేగం గంటకు 50,000 మైళ్లు దాటి ఉంటుందని, తాము యుఎఫ్ఓలను, ఏలియన్స్ ని ప్రత్యక్షంగా చూశామని చెప్పారు. గ్రహాంతరవాసుల రాకపోకలు 1940 నుంచి కొనసాగుతోందని, ఏలియన్స్ ప్రయాణించే యుఎఫ్ఓల వేగం మన ఎయిర్ క్రాఫ్ట్ల కన్నా 10 రెట్లు ఎక్కువగా ఉంటుందని చెప్పారు. ఇక మరోవైపు మాజీ మిలిటరీ అధికారి ఎలిజోండో గ్రహాంతర వాసులు ఉన్నారన్న అంశంపై స్పందిస్తూ ప్రపంచ మిలిటరీ శక్తి సామర్థ్యాలను ఏలియన్స్ పరిశీలిస్తున్నారని నమ్ముతున్నట్లుగా చెప్పుకొచ్చారు. గ్రహాంతర వాసులు అంతరిక్ష నౌక ద్వారా భూమిపైకి వచ్చి వెళ్తున్న విషయం తెలిసి కూడా అమెరికా ప్రభుత్వం గోప్యత పాటిస్తుందంటూ వారు విమర్శించారు. ఇది దేశ భద్రతకే పెద్ద ముప్పుగా పరిగణించబోతుందని ఆందోళన వ్యక్తం చేశారు. అయితే వీరు చెప్పిన విషయాలను ప్రస్తుతం Trump cabinet secretary of state Marco Rubio, New York senator Kirsten Gillibrand కొట్టిపారేశారు. ఆ యుఏఈలు ప్రపంచంలోని ఇతర దేశాలకు చెందిన ప్రయోగాలకు సంబంధించినవి కావచ్చని గిల్లిబ్రాండ్ అన్నారు. అయితే అధికారంలో ఉన్నప్పుడు అమెరికా పాలకులు ఏలియన్స్ విషయంలో ఇదే వైఖరి కొనసాగించడం జరుగుతోంది. అమెరికా అంతరిక్ష సంస్థ నాసా దశాబ్దాలుగా ఇలాంటివేవైనా తెలియగానే ముందు దానిని ఖండిస్తుంటుంది. అయితే మొన్న పెంటగాన్ విడుదల చేసిన UAP వీడియోల విషయం తర్వాత కాస్త మెత్తబడ్డ వాటిపై పరిశోధనలకు ఒక డిపార్ట్మెంట్ ఏర్పాటు చేయడం ఒక కొత్త పరిణామంగా చూడాలంటున్నారు. నిజానికి కొన్ని దశాబ్దాలుగా మనిషి ఆశగా అంతరిక్షం వంక చూస్తున్నాడు. ఈ విశాల విశ్వంలో తాను ఒంటరి వాడిని కానని విశ్వసిస్తున్నాడు. మన సౌర కుటుంబంలో మనకు తెలిసింది గోరంత మాత్రమే, తెలియంది కొండంత అన్నది శాస్త్రవేత్తల నమ్మకం.
అయితే అలాంటి నమ్మకాలలో ఒకటి గ్రహాంతర వాసులకు సంబంధించిన ఉనికిగా చెప్పవచ్చు. నిజానికి మనం నివసిస్తున్న భూమిని విశ్వాంతరాలతో పోల్చుకుంటే ఒక ఇసుక రేణువు కన్నా చిన్నది మాత్రమే. మనం ఇంకో దగ్గర నక్షత్రాన్ని చేర్చాలన్నా మనకు అందుబాటులో ఉన్న వేగంతో వేలాది సంవత్సరాలు ప్రయాణం చేయాల్సి ఉంటుంది. అమెరికాలోని search for extraterrestrial intelligence SETI ఏమంటుందంటే గ్రహాంతర వాసులు భూమిని చూస్తుండవచ్చని, కాకపోతే రియల్ టైంలో వారు చూడలేరని అంటున్నారు. ఎందుకంటే భూమికి అనేక వేల కాంతి సంవత్సరాల దూరంలో ఏలియన్స్ ఉంటారు కాబట్టి ఇక్కడి నుంచి అక్కడికి కాంతి ప్రయాణించడానికి చాలా సమయం పడుతుందిట. ఈ ప్రయాణ సమయం 3000 ఏండ్లు ఉండొచ్చని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఏలియన్స్ వాళ్ళ అత్యాధునిక టెలిస్కోప్లతో భూమిని చూస్తున్నప్పటికీ వారికి కనిపించేది మాత్రం 3000 ఏండ్ల క్రితం నాటి భూమి అని, అప్పటి రోమన్లు, గ్రీకులు, భారతీయులు, ఈజిప్టియన్ల నాగరికతను ఏలియన్స్ ఇప్పుడు చూస్తుండవచ్చని భావిస్తున్నారు. ఈ ఊహే వింతగా ఆశ్చర్యం గొలిపే విధంగా ఉంటుంది. తాజా రిపోర్ట్ ప్రకారం మనకు దగ్గరగా ఉంటుందని చెబుతున్న ఆల్ఫా సెంటరీ స్టార్ సిస్టమ్ నుంచి అపారమైన శకలాలను భూమి వైపుకు వస్తున్నట్లుగా శాస్త్రవేత్తలు గుర్తించారు. అవి వేల సంవత్సరాలుగా ప్రయాణం చేస్తూ భూమి వైపు వస్తున్నాయని గుర్తించారు. NASA science film maker Simon Holland భూమిపైన టెలిస్కోప్లు తెలివైన గ్రహాంతర జీవులకు సంబంధించిన ఆధారాలను కనుగొన్నాయని వెల్లడించారు. కొన్నేళ్ల క్రితమే ఏలియన్స్ గురించిన సాక్ష్యాలను కనుగొన్నారని వెల్లడించారు. ఆక్స్ఫర్డ్ ఆధారిత ప్రాజెక్ట్ ఖగోళ శాస్త్రవేత్తలు మరొక ప్రపంచం నుండి వస్తున్న ప్రసారాలకు స్పష్టమైన సాక్ష్యాలను గుర్తించారని హాలండ్ తెలిపారు. ఈ రేడియో తరంగ సిగ్నల్ ను మొదట ఏప్రిల్ 2019 సంవత్సరంలో ఆస్ట్రేలియాకు చెందిన ఫార్ టెలిస్కోప్ నుంచి 982 MHz ఫ్రీక్వెన్సీలో గుర్తించారు. భూమికి దాదాపు 4.2 కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న ప్రాక్సిమా సెంచురీ నక్షత్రం చుట్టూ ఉన్న ప్రాంతం నుంచి సిగ్నల్ కనిపించింది. గ్రహాంతర వాసులు కేవలం తాము ఉన్నట్లు సందడి చేస్తున్నారు, కానీ మేము ఇక్కడ ఉన్నామంటూ హాయ్ చెప్పడం లేదని హాలండ్ అన్నారు. మనకు ప్రస్తుతమున్న టెక్నాలజీలతో ఈ నక్షత్రాన్ని చేరాలంటే సుమారు 18,000 సంవత్సరాలు పట్టొచ్చు. గ్రహాంతర జీవులు భూమి మీద మనుషుల్ని గమనిస్తున్నాయా? గ్రహాంతర వాసులు మనల్ని చూడగలరా? వారు ఇప్పటికే భూమికి స్థిర నివాసం ఏర్పరచుకుని వచ్చిపోతున్నారా అంటే అవుననే అంటున్నారు తాజా పరిణామాలు చూస్తూ ఉంటే పరిశోధకులు. గ్రహాంతర జీవుల ఉనికిని గుర్తించేందుకు దశాబ్దాలుగా మనుషుల ప్రయత్నాలు కొనసాగుతూనే ఉన్నాయి. శక్తివంతమైన రేడియో సిగ్నళ్లను అంతరిక్షంలోకి పంపుతూ వాటికి సమాధానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు పరిశోధకులు. మనం నిరంతరాయంగా విశ్వంలోకి పంపుతున్న సిగ్నళ్లు ఖచ్చితంగా ఎక్కడో ఎవరో అందుకుని ఉంటారు. అవి వారికి చేరి వారు సమాధానం ఇచ్చే ఉండొచ్చు, కానీ మనకు అవి అర్థం కాకుండా ఉండి ఉండొచ్చు. అంతేకాదు, వారు మనం ఉనికిని గుర్తించి ఇప్పటికే మనల్ని చేరి ఉండొచ్చు కూడా.
వారు మనతో సమానంగా భూమిపై జీవిస్తూ ఉండి ఉండవచ్చని అంటున్నారు యుఎఫ్ఓలపై పరిశోధనలు చేసే శాస్త్రవేత్తలు. మనిషి ఎప్పుడూ తనకు తెలియని విషయాల గురించి నమ్మకాలు, విశ్వాసాల ఆధారంతో జీవిస్తూ ఉంటాడు. వాటిని పరిశోధించడంలోనే కొత్త విషయాలు నిర్ధారించుకుంటూ వస్తున్నాడు. అలాంటి నమ్మకాలు జోస్యాలలో ఈ సంవత్సరం మనకు తెలిసి ఒక ప్రధానమైన జోస్యం గురించి చూద్దాం. బల్గేరియన్కు చెందిన ప్రముఖ అంధ ఆధ్యాత్మికవేత్త బాబా వంగ 2025 సంవత్సరానికి సంబంధించిన కొన్ని ఆశ్చర్యకరమైన అంచనాలు వేశారు. విప్లవాత్మక వైద్య ఆవిష్కరణల నుంచి గ్రహాంతరవాసుల ఎన్కౌంటర్ల వరకు ఈ అంచనాలలో ఉన్నాయి. అయితే అందరి దృష్టి మాత్రం ఏలియన్స్ విషయంపైనే ఉంది. ఆమె చెప్పిన అమెరికాలో అల్ఖైదా ఉగ్రవాదుల 9/11 దాడులు, బ్రెగ్జిట్ సహా అనేక సంఘటనలు నిజమయ్యాయి. 2025 సంవత్సరంలో మానవులకు గ్రహాంతరవాసులకు మధ్య సంబంధం ఏర్పడవచ్చునని ఆమె ఊహించారు. ఇదిలా ఉంటే మొన్నటికి మొన్న తాను టైం ట్రావెలర్ అని చెప్పుకున్న ఎల్విన్ థామ్సన్ అన్న వ్యక్తి కూడా ఈ సంవత్సరం సెప్టెంబర్ 1న భూమిపైకి ఏలియన్స్ చేరుకుంటారని అన్నారు. చాంపియన్ అనబడే గ్రహాంతరవాసి భూమికి చేరుకుని తన వెంట 12,000 మందిని మరొక గ్రహానికి తీసుకెళ్తుందని చెప్పాడు. 2025లో ఊహించని పరిణామాలు, విధ్వంసాలు, ఏలియన్స్ తో సంబంధాల వంటి అంశాలపై ఇప్పటికే నోస్ట్రడామస్ లాంటి ప్రసిద్ధి చెందిన జ్యోతిష్య నిపుణుడు కూడా ముందే చెప్పాడు. అంతెందుకు, మన అంతరిక్ష సంస్థ ఇస్రో మాజీ చైర్మన్ కూడా ఒక సందర్భంలో ఏలియన్స్ ఉన్నమాట నిజమే, మనకు వాళ్లకు యుద్ధం తప్పదని కుండబద్దలు కొట్టారు. గ్రహాంతరవాసులు మనకన్నా ఒక 1000 ఏళ్లు అడ్వాన్స్డ్ గా లేదా 200 ఏళ్లు వెనుకబడి ఉండొచ్చన్నారు. రానున్న 1000 ఏళ్లలో విశ్వవ్యాప్తంగా టెక్నాలజీ పెరగొచ్చు, భూమిపై కాకుండా వేరే చోట 1000 ఏళ్ల అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఇప్పటికే ఉండొచ్చని ఆయన ఊహించారు. ఇన్ని ఏలియన్లు ఉపయోగిస్తారని చెబుతున్న ఫ్లయింగ్ సాసర్లు, యుఎఫ్ఓలపై తమ దేశం కొన్ని విషయాలను దాచిపెడుతుందని అమెరికా మాజీ ఎయిర్ ఫోర్స్ ఇంటెలిజెన్స్ అధికారి డేవిడ్ గ్రుష్ బాంబ్ పేల్చారు. అమెరికా పార్లమెంట్ కాంగ్రెస్ కు వాంగ్మూలం ఇచ్చిన ఆయన కొన్ని ఆధారాలను సమర్పించారు. దీంతో ఏలియన్లపై సమాచారాన్ని అగ్రరాజ్యం దాచిపెడుతుందా అన్న అనుమానాలు బయటపడుతున్నాయి, అదేవిధంగా బలపడుతున్నాయి కూడా. ఇప్పటికే అమెరికా వద్ద గ్రహాంతరవాసులకు సంబంధించిన సమాచారం ఉందా? మానవేతర అవశేషాలపై యుఎస్ శాస్త్రవేత్తలు పరిశోధన కూడా చేస్తున్నారా? ఈ ప్రశ్నలన్నింటికీ అవుననే సమాధానమిస్తున్నారు అమెరికాకు చెందిన మాజీ నిఘా అధికారి డేవిడ్ గ్రష్. అమెరికా పార్లమెంటుకు ఆయన ఇచ్చిన వాంగ్మూలం ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. 1930ల నుంచే మానవేతర కార్యకలాపాల గురించి అమెరికా తెలుసుకునే అవకాశం ఉందన్నారు. అయితే యథాప్రకారం గ్రుష్ ఆరోపణలను పెంటగాన్ తోసిపుచ్చింది. అయితే ఏలియన్స్ భూమిపై ఉన్నారా అనే ప్రశ్న ఇప్పుడు ట్రెండింగ్ అవుతోంది. మరి త్వరలో ఏదైనా ఆన్సర్ లభిస్తుందన్నది చూడాల్సిందే.